హాయ్ గాయ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో మహాభారతం పార్ట్ సిక్స్ అండి, దుర్యోధనుడు జన్మరహస్యం అయితే తెలుసుకుందాం. దుర్యోధనుడు పుట్టిన వార్త భీష్ముడు మహాత్ముడైన విరుదునకు తెలుపబడింది. దుర్యోధనుడు పుట్టగానే గాడిదలాగా ఓండ్ర పెట్టసాగాడు. అది విని గ్రద్దలు, రాబందులు, నక్కలు, కాకులు కూడా ఎంతో గట్టిగా అరవసాగాయి. సుడిగాలులు వీచాయి. పలు చోట్ల అగ్ని ప్రమాదములు సంభవించాయి. ఈ దుశ్శకునాలన్నీ కౌరవంశాన్నే తుది ముట్టించడానికి సూచిస్తున్నాయి. విరుదుడు గ్రహించాడు. భవిష్యత్తులో కలిగే అనర్థాన్ని తప్పించడానికి ఆ బిడ్డను వెంటనే తుది ముట్టించమని విరుదుడు సలహా ఇచ్చాడు. కుటుంబ శ్రేయస్సు కోసం ఒకరిని, గ్రామ శ్రేయస్సుకి ఒక కుటుంబాన్ని, దేశ శ్రేయస్సుకి ఒక గ్రామాన్ని, ఆత్మార్థమైన సర్వాన్ని త్యజించాలని పెద్దలు చెబుతారు కదా. కురువంశాన్ని నాశనానికి కారణభూతుడు కానున్న ఆ శిశువును వదిలివేయమని విరుదుడు సలహా ఇచ్చాడు. కానీ తన జ్యేష్ఠ కుమారుడైన దుర్యోధనుడిని వదలడానికి ధృతరాష్ట్రుడు ఇష్టపడలేదు. దుర్యోధనుడిపై ఉన్న మమకారంతో అతడు విరుదుని హితోపదేశాన్ని పెడచెవిన పెట్టాడు. అంటే ప్రకృతి ముందే పసిగట్టింది ఈ దుర్యోధనుడు పుట్టగానే ఏదో యుద్ధం సంభవించబోతుందనేసి. కానీ కానీ బిడ్డపై ఉన్న మమకారంతో ధృతరాష్ట్రుడు ఏమీ చేయలేకపోతాడు. అయితే పార్ట్ సెవెన్లో పాండురాజుకి కలిగిన శాపం ఏంటి, అదేవిధంగా పాండురాజు మర అప్పటి వరకు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.